మీరు ఒక మాటలో చెప్పాలంటే మీరు చెప్పిన దాని ప్రకారం రామారావు గారు ప్రోత్సహించడం వల్ల రసమయికి ఆహ్, ఎంతో ఒక ఇమేజ్ వచ్చింది హైదరాబాద్‌లో.
డెఫినెట్గా
ఆ! రామారావు గారు అన్ని సార్లు ముప్పై సార్లు రావడం అంటే రవీంద్ర భారతిలో.
ముప్పై సార్లు రవీంద్ర భారతిలో. ఇంకో ఇంకోటి చెప్పాలి నేను,
ఆ!
ఆయన పదవి లేదు, ఒకసారి పోయింది కదా.
హ్మ్. అవును.
హిమాయత్ నగర్లోనే ఆ ఆఫీస్ ఉండేది.
హ్మ్.
ఆఫీస్కి అప్పుడప్పుడు వచ్చి కూర్చొని వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
నేను అక్కడే హిమాయత్ నగర్లోనే ఉండేవాడిని ముందు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చాడంటే నేను వెళ్ళాను కలుద్దామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఫంక్షన్ పెట్టుకున్నాను నేను
హుహు.
రవీంద్ర భారతిలో.
హ్మ్.
రవీంద్ర భారతి త్యాగరాజ గాన సభ.
హ్మ్.
ఏంటంటే మన ఈయన మన నంద్యాల దగ్గర ఉంటుంది చూడండి ఆ ఊరు, ఏజ్
మరి. హ్మ్. హ్మ్.
ఎనభై రెండు, ఒకటి ఎనభై రెండు.
అదే కదా! కదా!
అది
హ్మ్.
అది అడగాలి అని ఆయన దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
చూస్తే ఎవరు చుట్టుపక్కల ఎవ్వరు లేరు, ఆయన ఒక్కడే కూర్చొని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను స్వతంత్రం చేసి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
వెళ్ళి నమస్కారం సార్,
హ్మ్.
ఏమి వచ్చారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని చూద్దామని వచ్చాను సార్.
హ్మ్.
బాగున్నారా?
హ్మ్.
బాగున్నాను సార్.
హ్మ్.
ఒక కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించాలని వచ్చాను.
హ్మ్.
ఇప్పుడేమి కార్యక్రమాలు, మా పదవి లేదుగా అన్నాడు.
హ్మ్. ఆ!
మీ పదవి మీకేం సార్, మీరే ఆ పదవికి పదవి కాబట్టి మీరు
హ్మ్. అంతే. ఆ పదవికి మీరే. మీ వల్లనే ఆ పదవికి గుర్తింపు, రాణింపు.
అని అన్నాను.
ఆ!
అన్న తర్వాత ఏమిటది అన్నాడు.
హ్మ్.
అంటే ఇట్లా బుక్కు రాశారు ఆయన, ఆ బుక్కు ఆవిష్కరణ సార్, మీరు మీలాంటి వాళ్ళు చేస్తేనే దాని గుర్తింపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎమ్మెల్యే, మన నంద్యాల పక్కన ఊరు, ఆ ఊరు ఎమ్మెల్యే.
హుహు. హ్మ్. హుహు. హ్మ్.
ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నవాడు రాశాడు అది.
అదే.
ఆయన నా దగ్గర పట్టుకొచ్చాడు.
హ్మ్.
ఎమ్మెల్యే ఆయన అడగొచ్చు కదా, ధైర్యం.
హ్మ్. ధైర్యం చాలు.
ఈయన ఎవరిని రానివ్వలే, అప్పుడు ఎవరిని కలవద్దని చెప్పి ఆయన ఒకడే కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి అడిగితే,
హ్మ్.
మీరు ఇన్ని కార్యక్రమాలకు నన్ను పిలిచారు కాబట్టి ఇప్పుడు వద్దనడం ఇష్టం లేదు, కానీ శాలువాలు కప్పడం, దండలు వేయడం ఇవన్నీ ఉండవు, కుర్చీలు వేయొద్దు, కింద కూర్చుంటాం.
హ్మ్. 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 ఓహో! హ్మ్. హ్మ్. అబ్బా!
మీరు కింద కూర్చోవడం ఏంటి సార్,
<laughs> ఆ!
నాకు అనిపించింది చెప్తున్నాను, అలా చేస్తే వస్తాను.
హ్మ్.
అలాగే సార్
హ్మ్.
చెప్తే ఆయన వస్తున్నాడని తెలిసి
హ్మ్.
ప్రోగ్రాం ఆరు గంటలకైతే మీరు నమ్మరు, రెండు గంటల నుంచి వచ్చి కూర్చున్నారండి.
హ్మ్. అబ్బా! అంతే.
టూ ఓ క్లాక్ నుండి తాజ్మహల్ హోటల్ దీంట్లో త్యాగరాజ గాన సభలో పెట్టాను.
ఓహ్! హ్మ్. హ్మ్. హుహు.
తాజ్మహల్ మన దీని సుధా హోటల్ నుండి ఆ సందంతా మనుషులే,
అబ్బా! హ్మ్.
మొత్తం నిండిపోయింది, ఇంకెవరు రావడానికి వీల్లేదు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఈయన ఏం చేశాడంటే ఇటువైపు నుండి వెనక వైపు నుండి వచ్చి స్టేజ్లో కూర్చున్నాడు.
హ్మ్. అబ్బా!
మేమేమి ఇటు చూస్తూనే ఉన్నాం బయట.
హ్మ్.
వెనక వైపు ఈ పడిపోయిన దానిలాగా ఉండింది, దాంట్లోంచి లోపలికి వచ్చాడు.
అబ్బా! హ్మ్. హ్మ్. హుహు.
వాళ్ళేమో అటే ఉన్నారు, లోపల నిండిపోయిన వాళ్ళేమో ఈలలు ఇవి వేసేసరికి
హ్మ్. హ్మ్. ఆ!
కూర్చున్న తర్వాత పబ్లిక్ అడిగారు,
హ్మ్. హ్మ్.
మీరు కింద కూర్చోవడానికి వీల్లేదు, పైన కూర్చోవాలి
హ్మ్. హ్మ్.
అని. టపటప అని అప్పుడు కుర్చీలు వేసాము.
హ్మ్.
ఆయనకు మాట ఇచ్చాను కదా నేను కింద అని.
అవును. అవునులే. హుహు.
అప్పుడు ఆయన కొంచెం మెత్తపడ్డట్టు అయిపోయింది. పబ్లిక్ అడిగారు,
అంటే పబ్లిక్ ఒప్పుకోరు కదా! <chuckles> రామారావు అంటే ఒక లెజెండ్.
మేమంతా లేచి నిలబడతాం, మీరు కూర్చోకుంటే మేము మేము కూర్చోము అని పబ్లిక్.
హ్మ్. హ్మ్.
సరే అన్నట్టు తల ఊపితే నేను కుర్చీలు వేశారు.
హ్మ్.
నారాయణ రెడ్డి గారు ఉన్నారు అందులో,
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే గారు ఉన్నారు.
హ్మ్.
అది అప్పుడు ఆయన మాట్లాడిన విధానం పబ్లిక్ ఏడ్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కొంత నిజాలు చెప్పేసరికి ఆయన
అంతే. హ్మ్.
ఏడ్ చేశారు.
హ్మ్.
ఆ సభ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ పిలిచేవాడు. ప్రతి ఆయనకు నచ్చితే నెక్స్ట్ డే పిలిచేవాడు.
హ్మ్. హ్మ్. హుహుహు.
వెళ్ళాను.
హ్మ్.
మేమేమి
హ్మ్.
ప్రజలకు
హ్మ్.
అనుకూలంగా లేని మాటలు మాట్లాడానా అన్నాడు.
హ్మ్.
లేదు సార్, మీరు ఇంతకుముందు సభల కన్నా ఈ సభ చాలా గ్రాండ్గా జరిగింది అని అంటున్నారు అందరూ అని చెప్పాను.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది.